నమస్తే అండి, నేను rajak. పాపం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, మీ మీద ఎలా సింపతి చూపించాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు ఈ రోజున.
నందమూరి తారక రామారావు వారసుడు బాలకృష్ణ. బాలకృష్ణ వారసులు ఎవరు?
నా కొడుకు, నా మనవడు.
ఎందుకంటే ఈ రోజున అన్ని పేపర్లో ఆల్మోస్ట్ ఒక రెండు పత్రికలు తప్పించి అన్నిట్లో కూడా బాలకృష్ణ గారికి పద్మభూషణ్ పురస్కారం వచ్చినందుకు గాను కుటుంబ సభ్యులు అనుకుంటా ఒక భారీ స్థాయి పోస్టర్ అయితే ఏర్పాటు చేయించినారు. ఒక రెండు పేపర్లు తప్ప అన్నిట్లో అయితే వచ్చిందండి. అయితే ఆ పేపర్ చూస్తే నాకు ఎక్కడో తేడా కొడుతున్న సీనా అనే డైలాగ్ ఉంటుంది కదా, అది సరిపోద్ది అనమాట. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరి ఫోటోలు పడ్డాయి, పేర్లు పడ్డాయి, అన్నీ పడ్డాయి. చివరాఖరికి బయట వ్యక్తులైనటువంటి మన చిరంజీవి గారి ఫోటో పడింది, వెంకటేష్ గారి ఫోటో పడింది, చిన్నపిల్లలు భరత్ గారిది కావచ్చు, nara lokesh గారిది కావచ్చు, chandrababu నాయుడు గారు, అందరికీ పడ్డాయి. కానీ ఒక ఇద్దరి పళ్ళ, కళ్యాణ్ రామ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, వీళ్ళిద్దరు ఫోటోలు తప్ప ఆల్మోస్ట్ అన్నీ పడ్డాయి అనమాట. దీనికి సంబంధించి ఇక్కడ ఒక క్యాప్షన్ కూడా రాయడం జరిగింది. అది చదివిన తర్వాత మనం దీనికి సంబంధించి రియాక్ట్ అవుదాం. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ, క్రమశిక్షణ కష్టపడే తత్వం ఉన్న మాస్ హీరో. క్రమశిక్షణ కష్టపడే తత్వం ఉన్నటువంటి మాస్ హీరో, అన్ని వేళలా ప్రజలకు అండగా నిలిచే నిబద్ధత గల నాయకుడు, క్యాన్సర్ క్యాన్సర్ పేషెంట్లను పేదలను ఆదుకునే ఆప్తుడు, ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక సోదరుడిగా, ఒక తాతగా తన బాధ్యతలను ఏనాడు మరవని వ్యక్తి. మీకు భారత ప్రభుత్వ ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారం వచ్చినందుకు మేమెంతో గర్విస్తున్నాం. అంటే ఈ పోస్టర్ని ఈ పడినటువంటి ఏదైతే మీడియా ఛానల్స్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా కుటుంబ సభ్యులు మాత్రమే వేయించడం జరిగింది. దీన్ని క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సో చిందు గర్విస్తున్నాం, మీ చుట్టూ ఉండే అందరి మీకు భారత ప్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారం వచ్చినందుకు మేము అందరం ఎంతో గర్విస్తున్నాం. మీ చుట్టూ ఉండే అందరి జీవితాలను వెలుగుల్లోకి పంచుతూ మీరు ఎల్లప్పుడూ ఇలాగే చిరునవ్వులు చిందిస్తూ ఉండాలి. జై బాలయ్య. సరే, ఇక్కడ వరకైతే అయిపోయింది, ఇది పెద్ద ఇష్యూ కాదు. కానీ అసలు ఇష్యూ ఇక్కడే మొదలవుతుంది అనమాట. కింద నందమూరి మరియు నారా కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఒక పోస్టర్ వేసినారనమాట. సో అది గమనిస్తే కనుక మీరు నారా శ్రీ నారా చంద్రబాబు నాయుడు, శ్రీమతి భువనేశ్వరి. సో నారా ఫ్యామిలీ దగ్గర నుంచి మొదలు పెడితే నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు, తర్వాత nara lokesh, శ్రీమతి బ్రాహ్మణి. గుర్తుపెట్టుకోండి, nara lokesh గారు, బ్రాహ్మణి గారు, ఇలా పుట్టినటువంటి బుడ్డోడు ఉన్నాడు కదా దేవాంశ్, ఈ బుడ్డోడి పేరు కూడా పడింది. ఆ తర్వాత శ్రీమతి నంద నందమూరి వసుంధరాదేవి, నందమూరి మోక్షజ్ఞ తారక రామ తేజ, అంటే బాలకృష్ణ గారి వైఫ్ అండ్ కొడుకు. ఆ తర్వాత శ్రీ మతుకుపల్లి మతుకు పిల్ మతుకుమిల్లి శ్రీ భరత్, శ్రీమతి తేజస్విని, అదేవిధంగా ఆర్యవీర్. వీళ్ళు వచ్చేసి ఏంటంటే బాలకృష్ణ గారి చిన్న కూతురు, కొడుకు, పుట్టినటువంటి బొడ్డోడు మనవడు ఆర్యవీర్. ఆ తర్వాత శ్రీ నందమూరి జయకృష్ణ, శ్రీమతి పద్మజ, అంటే బాలకృష్ణ గారి బ్రదరు. అదేవిధంగా శ్రీ కీ కీర్తిశేషులు నందమూరి సాయికృష్ణ, శ్రీమతి మాధవీమణి, ఆ తర్వాత కీర్తిశేషులు నందమూరి హరికృష్ణ, శ్రీమతి లక్ష్మి, అదేవిధంగా శ్రీ నందమూరి మో మోహన్ కృష్ణ, శ్రీమతి శాంతి, అదేవిధంగా శ్రీ నందమూరి రామకృష్ణ, శ్రీమతి జయశ్రీ, శ్రీ నందమూరి జయశంకర్ కృష్ణ, శ్రీమతి శ్రీదేవి, శ్రీమతి గారపాటి లోకేశ్వరి, శ్రీ జ్ఞానేశ్వరరావు. అదేవిధంగా దగ్గుబాటి ఫ్యామిలీ కూడా వచ్చిందనమాట. శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి, శ్రీ వెంకటేశ్వరరావు, కీర్తిశేషులు ఉమామహేశ్వరి, శ్రీ కంఠమనేని శ్రీనివాస ప్రసాద్. ఈ విధంగా కుటుంబ సభ్యులకు సంబంధించి అందరి పేర్లు పడ్డాయి కదా. బొడ్డు పిల్లలైనటువంటి మోక్షజ్ఞ అదే ఎవరైతే ఉన్నారో దేవాంశు, అదేవిధంగా ఆర్యవీరు, వీళ్ళ వీళ్ళ పేర్లు పడ్డాయి కదా. జూనియర్ ఎన్టీఆర్ పేరు దీంట్లో ఎక్కడ ఎతికినా కూడా కనిపించలే. ఇదే ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. అదేవిధంగా కళ్యాణ్ రామ్ కూడా. ముఖ్యంగా ఏంటంటే మరి ఎందుకు నాకు ఈరోజు కూడా అర్థం కాదు, నాకు తారక రామారావు మన ఈయన చనిపోయినారు కదా రీసెంట్గా, ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన పెద్ద కర్మ ఏదో చేస్తారు సందర్భంలో కూడా ఆ అక్కడికి జూనియర్ ఎన్టీఆర్ గారు కళ్యాణ్ రామ్ గారు వస్తే లేదు బయట వాళ్ళకంటే దూరంగా పెట్టినటువంటి పరిస్థితి, అదో అదో తలపోటు, దాన్ని ఎలా కవర్ చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ పద్మభూషణ్ అవార్డు వచ్చిందని తెలిసిన తర్వాత మా బాలాబాబాయ్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక ట్వీట్ కూడా చేశాడు, చాలా హార్ట్ఫుల్గా వేసినాడు. దానికోసమైనా ఒక పేరు వేయొచ్చుగా, కాదు బయట వాళ్ళ కోసమైనా ఒక పేరు వేయొచ్చుగా. ఏమయ్యా ఇప్పుడు అన్ని న్యూస్ పక్కన పెట్టేసి, ఇంత పెద్ద ఫోటోని పక్కన పెట్టేసి అందరూ మాట్లాడుకుంటుంది ఏంటయ్యా అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫోటో ఎందుకు, పేరు ఎందుకు వేయలేదు, పేరే పేరే మాత్రమే, ఫోటో కూడా అవసరం లేదు, పేరు మాత్రం ఎందుకు వేయలేదు, కళ్యాణ్ రామ్ పేరు ఎందుకు వేయలేదు. సరే ఇక్కడ ఇంకొక విషయం కూడా వచ్చింది, అదేంటంటే నాగార్జున ఫోటో కూడా వేయాల. ఆనాటి హీరోలు అంటే ముఖ్యంగా వచ్చేది నాగార్జున, బాలకృష్ణ, చిరంజీవి, ఆ తర్వాత వెంకటేష్, ఈ నలుగురే ఒకప్పుడు ఫస్ట్ జనరేషన్ తర్వాత సెకండ్ జనరేషన్ బ్యాచ్ ఇదంతా. ఆ తర్వాత pawan kalyan, mahesh బాబు ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ వచ్చింది. అయితే ఆ బ్యాచ్లో సమకాలీకుడిగా ఉన్నటువంటి నాగార్జున ఫోటో కూడా ఎక్కడ పడలేదు. నాగార్జున ఫోటో ఎందుకు పడలేదంటే ఏఎన్ఆర్ గారికి అదేవిధంగా తారక రామారావు గారికి మధ్య ఉన్నటువంటి ఫైటు, అదేవిధంగా కృష్ణ గారి ఫోటోకి సంబంధించి కూడా ఎక్కడ కూడా పడలేదు. ఎందుకంటే కృష్ణ గారికి తారక రామారావు గారికి ఉన్నటువంటి ఫైట్లు చాలా ఉండే. మరి మెగా ఫ్యామిలీతో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అవన్నీ ఆల్మోస్ట్ సమసిపోయినటువంటి పరిస్థితి. మీరు గమనించినట్లయితే కనుక అన్స్టాపబుల్ షో అనమాట. దాని గురించి మనం ప్రత్యేకంగా ఈ సందర్భంగా మాట్లాడాలి. అన్స్టాపబుల్ షోకి ఏ గెస్ట్ వచ్చినా సరే వేరే వాళ్ళతో ఫోన్లు చేసి మాట్లాడిస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళ ఫో వాళ్ళ ఫోటోలు వేసి, ఇప్పుడు pawan kalyan గారు వచ్చారు, వచ్చినప్పుడు రకరకాల యాక్టర్ల ఫోటోలు వేసి సో వీళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి, మీరు మీ ఇంప్రెషన్ ఏంటని చెప్పేసి అడుగుతూ అయితే జరిగింది, వాళ్ళు చెప్తారు. అలా రీసెంట్గా డాకు మహారాజు డైరెక్టర్ బాబీ గారు, బాబీ కొల్లి, ఈయన వచ్చినప్పుడు ఈయన జయలవకుశ అని చెప్పేసి ఒక అత్యద్భుతమైన Cinema తెరకెక్కించాడు. ఎవరితో? జూనియర్ ఎన్టీఆర్తో. నటన నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మూడు రూపాయలు కుమ్మేసి అవతలేస్తాడు జూనియర్ ఎన్టీఆర్. అలాంటి సినిమాకి సంబంధించి ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు, అసలు ఆ Cinema పేరే ఎత్తలేదు. మీరు చూడండి ఇన్ని సీజన్లు అయినాయి కదా అన్స్టాపబుల్, ఏ ఒక్క సీజన్లో కానీ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఒక్క పేరు, ఒక్క ఫోటో మీకు కనిపించదు. అతను ఎంతగా ఉన్నా టాప్ స్టార్ కదా, సో అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఫోటో కానీ పేరు కానీ ఏవి రాకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. నాకు అదే అర్థం కాదు, మరి ఈ కథ ఏందో కహాని ఏందో. ఒక పక్క ఏమో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులేమో బహిరంగంగానే మాట్లాడుకుంటారు, అది బాధపడుతూ ఉంటారు. అభిమానుల కోసమైనా ఎంత కాదనుకున్నా నందమూరి అభిమానులు అంటే బాలకృష్ణ గారికి జూనియర్ ఎన్టీఆర్ అంటే వాళ్ళకి, బాలకృష్ణ గారి అభిమానులు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి చాలా ఇష్టం. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకి బాలకృష్ణ గారు అంటే చాలా ఇష్టం. మరి ఎందుకో ఈ రోజు కూడా అర్థం కాదు, ఈ కుటుంబ ఫైటు ఇది బయటకు వచ్చినప్పుడు మనకు అర్థం కాదు. ఈ ఈ బ్రాండ్ ఏంటో, ఈ పేరేంటో, ఈ లోకం ఏంటో కానీ ఈ నందమూరి వీళ్ళు ఏ అదే అర్థం కాదు. జూనియర్ ఎన్టీఆర్ మరి ఏం చేసినాడో ఎక్కడ ఏం చేసినాడో నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే మొన్న వేసినటువంటి ట్వీట్కి గాను ఒక చిన్న పేరు వేసినా కానీ ఈ రోజుని ఇది కాంట్రవర్సీ అయ్యేది కాదు. ఇది ఈ రోజు కాకపోయినా ఇంకో నాలుగు రోజులు కానీ గట్టిగా కాంట్రవర్సీ అయితే అవుతుంది, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ట్విట్టర్లో నందమూరి అభిమానుల మధ్య ఒక చీలిక వచ్చేదానికి అయితే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కి అంటూ సొంత ఫ్యాన్స్ ఉన్నారు. సో వీళ్ళ మధ్య గొడవలు అవడానికైతే అవకాశం ఉంది. మరి జూనియర్ ఎన్టీఆర్ గారు రేపు ఎప్పుడైనా పొలిటిక్ Politics యాక్టివేట్ యాక్టివ్గా అయితే కనుక nara lokesh గారికి ఎక్కడైనా ఇబ్బంది అవుతుందనో, లేదంటే టీడీపీ పార్టీకి ఏమన్నా జూనియర్ ఎన్టీఆర్ వల్ల ఎవరైనా థ్రెట్ ఉందని వీళ్ళు ఏమైనా భావిస్తున్నారేమో తెలియదు. కానీ మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ గారిని రోజు రోజుకి దూరం పెట్టుకోవడం వల్ల అభిమానులు అయితే కొంచెం సఫర్ అవుతున్నారు. చూడాల్సిందే, ఇంత పెద్ద ఫోటో వేయించినప్పుడు ఏ చిన్న పేరు వేయిస్తే ఏమయ్యా అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇది చివరాఖరికి ఎలా ఉందంటే సొంత ఇంట్లో వ్యక్తి అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ని కూడా దూరం పెట్టుకుంటున్నారు అనే విధంగా ఇదైతే ప్రొజెక్షన్ అయితే వెళ్తుంది. సరే చూద్దాం ఏం జరగబోతుంది. మరి దీనికి సంబంధించిన నందమూరి ఫ్యాన్స్ ఏ విధంగా రియాక్ట్, ముందు ఆల్ రియాక్షన్ కదా కావాల్సింది. ఈ రోజు కాకపోయినా నాలుగు రోజులకైనా బయటపడతారు. అది లోన్ లోన్ ఉడికి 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 ఒక రోజు బయటపడింది. ఈ రోజే కదా ఫోటో పడింది, ఒక నాలుగు రోజులకైతే బయటకు వచ్చింది. ఆ బయటకు వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం అసలు ఏం జరుగుతుంది, ఏంది కథ. మొత్తానికైతే ఏదేమైనప్పటికీ కూడా నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం, సో ఆయన చేసినటువంటి సేవలకి అది రావాల్సిందేనండి. ఎందుకంటే నటన పరంగా నేను పక్కన పెడతాను, క్యాన్సర్ హాస్పిటల్ అండి. క్యాన్సర్ హాస్పిటల్ ఇప్పుడు అమరావతిలో కూడా నిర్మిస్తున్నారు, చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎత్తున నిర్మిస్తున్నారు. అదేవిధంగా బసవతారకం హాస్పిటల్ హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి హాస్పిటల్, అదేవిధంగా తిరుపతిలో కూడా ఉందనుకుంటా. చాలా చాలా చోట్ల అయితే ఉన్నాయి, చిన్న చితక దగ్గర నుంచి మొదలు పెద్ద వరకు ఉన్నాయి. వాటన్నిటి ద్వారా కొన్ని వేల మందికి క్యాన్సర్ చాలా ఖర్చుతో కూడినటువంటి ట్రీట్మెంట్, అలాంటిది ఫ్రీ ఆఫ్ కాస్ట్ లేదంటే లో కాస్ట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అందుకోసమే నేను రావాలని అనుకున్నాను, మొత్తానికి ఇది వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా ఒక పక్క బాలకృష్ణ, ఇంకో పక్క జూనియర్ ఎన్టీఆర్, ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుంది అనేది నమ్మే చూసేటటువంటి వ్యక్తులు చాలామంది నందమూరి ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. కానీ అదేమో అయ్యేటట్టు ఏం కనిపించట్లేదు. ఎప్పటి నుంచి ఈ మధ్య గొడవ జరుగుతూనే ఉంది, అంతే తప్ప ఇది ఎక్కడ కూడా ముడిపడే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎంతసేపు తెగిపోతుంది, అది పరిస్థితి.